హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ ఉచిత బస్సు పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు శుభవార్తను చెప్పడం జరిగింది. అంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎప్పుడు అమలు చేస్తారు ఏంటనేది ఆయన తెలియజేశారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు సీఎం చంద్రబాబు శుభవార్త చెప్పారు. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామని ఆయన ప్రకటించడం జరిగింది. కర్నూలులో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఆగస్టు 15 నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్టు తెలియజేశారు. అలాగే జూన్ నుంచి తల్లికి వందనం పథకం కూడా అమలు చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ 15,000 రూపాయల చొప్పున అందిస్తామని కూడా ఆయన తెలియజేయడం అయితే జరిగింది. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి పథకానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.